Nandyal జిల్లా నందికొట్కూరు పట్టణంలో ప్రతి సోమవారము పశువుల సంత ఇక్కడ జరుగుతూ ఉంది. ఈ సంతకు వివిధ ప్రాంతాల నుంచి కోడెద్దులను కొనుగోలు చేసి ఈ మార్కెట్లో అమ్మకాలకు వివిధ రైతన్నలు వస్తూ ఉంటారు. ఈ కోడెద్దుల విలువ ప్రస్తుతం 60,000 రూపాయలుగా చెప్పవచ్చును. ఈ కోడెద్దులు పాలబండ లాగు పోటీలకు వస్తాయని చెప్పేసి రైతులు చెప్తూ ఉన్నారు. ఈ కోడెద్దుల విలువ ప్రస్తుతం 70,000 రూపాయలు ఇప్పుడు ఉన్నట్లయితే అవి కొద్దిగా పెద్దగా అయ్యి బండలాగు పోటీ కార్యక్రమంలో పాల్గొన్నప్పుడు ఒక్కొక్క ఎద్దు విలువ వచ్చేసి దాదాపుగా 9 లక్షల నుంచి 10 లక్షల దాకా వాటి రేటు డిమాండ్ ఉంటుందని చెప్పేసి ఎద్దులు అమ్మే వ్యాపారస్తులు తెలియజేశారు.
జత వచ్చేసి 70-80 ఉండే సార్ ఇప్పుడు దూళ్ళ. ఒకవేళ మేపుకొని కూడా పాల పళ్ళు ఉండి లైన్ దూడ సైజుకి వచ్చింది అనుకో, 1.5 లక్షలు, 2 లక్షలు. ఇంకా స్టెప్ మళ్ళీ ఓ సంవత్సరం 2 ఏళ్ళకుంటే బాగా సైజుకి వచ్చినామనుకో 5-6 లక్షలు, 7-8 లక్షలు కూడా పోతుంది సార్. ఈ బండ దూళ్ళే సార్.
అంటే ఈ పాలబండ దుళ్ళనేవి
ఆ పాల పల్లె మొత్తం పాల పల్లె సార్.
అంటే ఎలా అంటే అప్పుడే మామూలుగా వీటిని ఎలా సాగుడతారంటారు పాలబండకు?
అదే తీసుకురావాలా, మేపలా, సాదాలా, బాగా మంచి తిండి పెట్టాలా, లైన్గా పొజిషన్ మంచి చేసుకున్న తర్వాత అవి మనకి బండ సైజుకి వచ్చినామనుకో మన పైసలు బాగా వస్తాయి, బాగా సాకలా.
ఈ ఎద్దుల కొనుగోలు కోసం పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి, కర్ణాటక, మహారాష్ట్ర ఇలాంటి వివిధ ప్రాంతాల నుంచి నందికొట్కూరు పట్టణ మార్కెట్కు కొనుగోలు కోసం వస్తూ ఉంటారు. ఒంగోలు జాతి ఇలాంటి వివిధ జాతులకు సంబంధించిన కోడెద్దుల అమ్మకాలు, కొనుగోలు నందికొట్కూరు market యార్డ్లో చాలా జోరుగా కొనసాగుతూ ఉంటాయి.
గూడూరు, ఎమ్నూరు, డోను, ఆవుజ ఇవల్ల పోతాం సార్. వీళ్ళకి ఈ దూళ్ళు ఎమ్నూరు కూడా బండ సైజులకే సార్ పోయింది. మంచి పొజిషన్ దూళ్ళు, పొజిషన్ మంచిగా ఉండొచ్చు సార్.
వీటికి ఆహారం ఏ విధంగా ఉంటుంది?
ఆహారం ఒక పిండి ఎలా కూర పిండి బాగా మంచి మంచి పొజిషన్ వేసి దానికి దాన పై కడగడము నీట్గా పొజిషన్ మంచిగా చూసుకుంటే కూడా మంచిగా అదే అట్లే వస్తుంది సార్.
వీటిని ఎక్కువ పాలబండ ఎద్దులని ఎక్కువ ఏ ప్రాంతం వాళ్ళు ఎక్కువ కొనుగోలు చేస్తుంటారు?
ఈ వల్ల ఎమ్నూరు, ఇది ఔజ, పెబ్బేరి ఇక్కడ ఎక్కువ కొనుగోలు ఎక్కువ సార్. ఈ ప్రాంతం ఈ సంతలు డోను బాగా ఇది తీస్తారు, బాగా సాగుతారు, బాగా సైజులు పెంచుతారు.
ఈ ఎద్దులను కొనాలని చాలామంది ఆసక్తి చూపుతూ ఉంటారు. అదేవిధంగా ఈ ఎద్దులను మనం చూసినట్లయితే చిన్న వయసులోనే ఈ ఉండే విధానం, వాటి రేట్లు బట్టి మనం చూసినట్లయితే ఎక్కువ పోటీ కార్యక్రమంలో పాల్గొన్న తర్వాత 1 లేదా 2 ఈ ఎద్దులు ప్రైజు కొట్టిన తర్వాత ఎక్కువ మంది ఇలాంటి ఎద్దులను కొనాలా అనే ఇంట్రెస్ట్ చూపుతూ ఉంటారు.
వీటి ఆహారం కోసం మినుములు, రాగులు, సజ్జలు, మొక్కజొన్న ఇలాంటి ఆహార ధాన్యాలన్నిటినీ జిన్ను రూపంలో పట్టించి ఒక రాగి ముద్దగా వీటికి ఆహారం అందించడం జరుగుతూ ఉందని వ్యాపారస్తులు తెలియజేశారు.